కనకమహాలక్ష్మి కలెక్షన్స్ అండి. మన కమలానగర్లో షాప్ వస్తుంది అనమాట. సో తను వచ్చేసి మంచి క్లియరెన్స్ సేల్ వస్తుంది అనమాట. సంక్రాంతికి వచ్చేటప్పటికి క్లియరెన్స్ సేల్ తో పాటు రిమైనింగ్ స్టాక్ పైన కూడా మంచి డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు.
Twenty percent discount.
ఆ, మీరు చూస్తున్న ఈ డ్రెస్సెస్ అన్ని కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇలాంటి త్రీ పీసెస్ సెట్స్ వస్తాయి. ఇలా సింపుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్లో ట్రిపుల్ నైన్కి కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా నచ్చుతుందండి. సో ఇవన్నీ కూడా త్రీ పీసెస్ సెట్స్. ఇలాంటి డ్రెస్సెస్ అన్ని కూడా ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఎం నుంచి టూ ఎక్స్ల వరకు ఉన్నాయి. ఈ సెట్స్ అయితే మనకు మల్ కాటన్ పైన వస్తాయండి. మల్ కాటన్, మల్ చందేరి అన్ని ఉన్నాయన్నమాట. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నారు. టూ థౌసండ్ పైన అమ్మిన డ్రెస్సెస్ అన్ని కూడా ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇలాంటి పార్టీ వేర్ సెట్స్ అయితే ఇందులో సైజెస్ ఎలా ఉన్నాయండి? ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి ఇవన్నీ కూడా. ఇవి క్లియరెన్స్ అంటున్నా, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
M to double X L ఉంది.
okay, Next ఇవ్వండి.
M to double X. ఇవి కూడా క్లియరెన్సే. థౌజండ్ రూపీస్వి సిక్స్ హండ్రెడ్కే పెడుతున్నామండి ఆఫర్,
థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి పెడుతున్నారు. ఇది చూడండి ఇట్లా.
Clearance offer. ఇవి అన్ని సైజెస్లో ఉన్నాయి, త్రీ మోడల్స్ ఉన్నాయి క్లియరెన్స్.
ఓకే, ఇలా ఈ క్లియరెన్స్లోనే మనకు డైలీ బేసిస్లో యూస్ చేసే నైటీస్ కూడా ఉన్నాయండి. థౌజండ్కి ఫోర్ నైటీస్ ఇస్తున్నారు. కొన్ని ప్రింట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇలాంటివి అయితే చాలానే ఉన్నాయి. థౌజండ్కి ఫోర్ నైటీస్ అండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్లో ఇస్తున్నారండి. సో చూడండి ఇట్లా ప్రింట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. అండ్ విత్ కూడా మనకు ఫ్రీ సైజ్ వరకు, X L size, double X L size వరకు వస్తుందండి.
ఫ్రీ సైజ్ అందరికీ అవుతాయి.
కనకమహాలక్ష్మి కలెక్షన్స్లో మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఇలా త్రీ పీసెస్ సెట్స్ వస్తాయి. బట్ ఇవైతే చాలా లిమిటెడ్ అయితే ఉన్నాయండి. ఇది కూడా మనకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్లో మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ సెట్స్ అండి. ఇవే కాకుండా ఇవన్నీ ఏంటివండి
మోడల్స్ ఇందులో న్యూ మోడల్స్, కొత్త మోడల్స్ ఇవన్నీ.
కొత్తగా యాడ్ అయ్యాయి ఇవన్నీ కూడా.
వీటికి కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అండి.
సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్సెల్. నెక్స్ట్ ఇంకొక ఆఫర్ ఏమండి పండక్కి?
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ థౌజండ్కి ఫోర్ టాప్స్ అండి ఇవి.
ఇవన్నీ కూడా రయాన్ ఉన్నాయి, వాటికన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
థౌజండ్కి ఫోర్.
థౌజండ్కి ఫోర్ టాప్స్ స్ట్రైట్ కట్ వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి థౌజండ్కి త్రీ. ఇలా డిజైన్ వస్తుంది, వర్టికన్ వస్తుంది, ఫ్రంట్ వీ నెక్ అలా డిజైన్స్ వస్తాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇవన్నీ స్ట్రైట్ కట్.
స్టోర్కి వస్తే మేము అన్ని చూపిస్తాం. థౌజండ్కి త్రీ, థౌజండ్కి ఫోర్. ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయండి. అన్ని సైజెస్ ఉన్నాయి. Six fifty leggings ankle length కానీ ఫుల్ లెంత్ కానీ ఫైవ్ తీసుకుంటే థౌజండ్ రూపీస్.
యాంకిల్ అయితే కానీ ఫుల్ ఏదైనా తీసుకోవచ్చు.
ఫుల్ లెంత్ కానీ ఏదైనా తీసుకోండి.
ఫైవ్ తీసుకుంటే థౌజండ్.
సింగిల్ అయితే టూ ఫిఫ్టీ. మన దగ్గర ఇంకా ఇన్నర్ వేర్స్, అండర్ వేర్స్ కూడా దొరుకుతాయండి. అన్ని సైజెస్లో దొరుకుతాయి. బాక్స్ బాక్స్ తీసుకుంటే మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుందండి.
ఇంకా మన దగ్గర ఏమేమి ఉన్నాయండి కలెక్షన్?
అక్కడ డైలీ వేర్ కమ్మలు, జుమ్కాస్, ఇలా నెక్ సెట్స్, చిన్న చిన్న హారాలు, సెట్స్ కూడా ఉన్నాయి. ఇవి ఏవి తీసుకున్నా ట్వంటీ పర్సెంట్ ఆఫర్.
ఈ హారం చూస్తున్నారు కదండి, ఇది స్పెషల్ ఆఫర్ అనమాట సంక్రాంతికి. ఓన్లీ త్రీ డబల్ నైన్కే ఇస్తున్నారండి. లక్ష్మీ పెండెంట్తో వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఓన్లీ టెన్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా వచ్చేసండి, త్రీ డబల్ నైన్కి తీసుకెళ్ళండి. చూస్తారు కదండి కనకమహాలక్ష్మి కలెక్షన్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి సెట్స్ ఉన్నాయి. ట్రిపుల్ నైన్లో కూడా మంచి పార్టీ వేర్ ఉన్నాయండి. క్లియరెన్స్ సేల్లో మనకు మల్చేంద్రులు మంచి కలెక్షన్ ఇస్తున్నారు. వీటితో పాటు జ్యువెలరీ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుందండి. సో ఇక మీరు రావాలన్నట్లయితే కమలానగర్లో షాప్ అయితే వస్తుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే బిగ్సీ పక్కన సందండి. కొంచెం ముందుకు వస్తే పానీపూరి బండి కనిపిస్తుంది. ఎదురుగ్గానే షాప్ ఉంటుందండి. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చున్నాను. వచ్చే ముందు కాల్ చేసుకుని రండి.